విడుదల కాకముందే kalki 2898ad movie ఎంతో క్రేజ్ ని సంపాదించుకుంది. ప్రభాస్ హీరోగా నటిస్తున్న ఈ భారీ బడ్జెట్ సినిమాకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వైరల్ అవుతోంది. అంటే ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఎంతలా ఎదురు చూస్తున్నారో అర్థమవుతోంది. ఈ నెల 20న థియేటర్లోకి వస్తున్న ఈ సినిమా ప్రచార కార్యక్రమాలు ఇప్పుడు జోరుగా సాగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా డైరెక్టర్ nag ashwin ఈ సినిమా కథను చెప్పే ప్రయత్నం చేశారు. మూడు ప్రపంచాల మధ్య జరిగే కథే కల్కి అని చెప్పుకొచ్చారు. కాశీ, కాంప్లెక్స్, శంభాలా అనే మూడింటి మధ్యలోనే ఈ కథ తిరుగుతుంది. గంగా నది ఒడ్డున ఉన్న వారణాసి లేదా కాశీ ఈ మూడు ప్రపంచాల్లో ఒకటి. దీని ప్రపంచాల్లోనే మొదటి నగరం అని చెప్తారు. శాసనాల్లో, పుస్తకాల్లోనూ ఈ విషయం ఉంది. అలాంటి కాశీయే ప్రపంచంలో చివరి నగరం అయితే ఎలా ఉంటుంది అనే ఆలోచన నుంచే ఈ కథ పుట్టిందని నాగ్ చెప్పుకొచ్చారు. ఈ కథ రాసేందుకు 5 ఏళ్లు పట్టిందని వివరించారు. దీంతో సినిమాను చేసేందుకు డార్లింగ్ ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఇటు nag ashwin సినిమా గురించి క్యూరియాసిటీని పెంచేస్తున్నాడు. కాశీలో జీవనది అయిన గంగా ఉన్నట్లుండి ఎండిపోతోంది. దీంతో ప్రజలకు కష్టాలు మొదలవుతాయి. దుర్భర జీవితాన్ని గడపడం ప్రారంభిస్తారు. మరో ప్రపంచమైన కాంప్లెక్స్ ఓ స్వర్గం లాంటిది. అది ఆకాశంలో కిలోమీటర్ మేర విస్తరించి ఉంటుంది. దానిలో దొరకని పదార్థం, వస్తువు ఏది ఉండదు. పచ్చని ప్రకృతి, నీరు, ఆహారం లాంటివన్నీ సమృద్ధిగా ఉంటాయి అక్కడ. దుర్భర జీవితాన్ని గడుపుతున్న కాశీ ప్రజలు కాంప్లెక్స్ కి వెళ్లి అక్కడ సౌకర్యాలను అన్ని అనుభవించాలని అనుకుంటారు. ప్రపంచంలో మరెక్కడా లేని కాంప్లెక్స్ లో ఉండటంతో వాటిని కాశీ ప్రజలకు అందకుండా కొందరు కంట్రోల్ చేస్తుంటారు. అక్కడికి అడుగు పెట్టాలంటే ప్రాణాల్ని పణంగా పెట్టాల్సిందే. ఈ రెండు ప్రపంచాలు కాకుండా ఉన్న మరో ప్రపంచమే శంభాల. దీన్నే షంగ్రీలా అని కూడా అంటారు. అక్కడి నుంచే విష్ణువు చివరి అవతారమైన కల్కి కూడా వస్తుంది. ఈ మూడు ప్రపంచాలను ముడిపెడుతూ కల్కి సినిమా నడుస్తుంది.